సమూహం అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడకు విచ్చేసినటువంటి పత్రికా విలేకరులు గారికి, అలాగే మిగతా జర్నలిస్టులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీ సముఖంగా. ఏంటి అంటే, ఇక్కడ మా మీద కొన్ని ఆరోపణలు అనేవి, మా మీద అంటే మా మీద కూడా ఆరోపణలు వచ్చాయి. మమ్మల్ని ఇది చేస్తూ సార్ సార్ ఎమ్మెల్యే గారి మీద కూడా కొన్ని ఆరోపణలు చేశారు. ఇవన్నీ కూడా అసలు వాస్తవం అయితే కాదు. మాకు విధి నిర్వహణలో ఇవి బాధ్యతారహితమైన చర్యలు మాత్రమే. అంటే మేము యాజ్ ఎ ప్రిన్సిపల్గా ఒక స్కూల్ని మేము ఒక రెసిడెన్షియల్ స్కూల్ ప్యాటర్న్ని నడిపించేటప్పుడు మాకు కేజీబీవీస్ వైజ్గా చూస్తే మాకు ఆన్లైన్ అని ఆఫ్లైన్ అని అడ్మిషన్స్ ఉంటాయి. ఆన్లైన్ అడ్మిషన్స్ అన్ని స్టేట్ వాళ్ళు మనకి ఫిల్అప్ చేస్తారు. ఆఫ్లైన్కి వచ్చేసరికి మిగిలిన ఎవరైతే పెద్దలు వాళ్ళందరూ వాళ్ళ యొక్క అభిప్రాయాల మేరకు అక్కడ పేద పిల్లలకి సీట్లు కేటాయించడం జరుగుతుంది. ఆ సీట్లు కేటాయించే విధానంలో ఆ విధి నిర్వహణలో భాగంగా మాకు సార్ అనేది, అంటే మా నియోజకవర్గ సార్ మాకు ఎమ్మెల్యే గారు పిలిపించడం జరుగుతుంది. ఎన్ని అడ్మిషన్లు అనేవి ఎంతమంది పిల్లలకి, పేద పిల్లలకి అందరికీ ఇచ్చారా లేదా, వాళ్ళకి న్యాయం చేశారా లేదా అని మాకు ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు పిలిపించి మాతో సవినయంగానే మాట్లాడడం జరుగుతుంది. అందులో ఎటువంటి దుర్భాషలు ఆడటం కానీ లేదా ఇంకేమైనా మిగతా ఏవైనా సరే వాదనలు కానీ మాకు ఎప్పుడూ జరపలేదు. మా వరకు అయితే మా సార్ అయితే మాకు బాగానే చేశారు, పిలిపించారు, మాట్లాడారు, అడ్మిషన్ల కోసం మాట్లాడటం జరిగింది. సరే, మిగతావన్నీ కూడా సీట్లన్నీ కూడా ఫిలప్ చేయండి మీ మా ఆదేశ ఆదేశానుసారం, అలాగే ఏపీసీ గారి ఆదేశానుసారం నిర్వహించడం జరిగింది. అయితే ఇక్కడ సార్ని మాకు రవికుమార్ సార్ గారు చాలా ఏళ్ళు బట్టి తెలుసండి. నేను కూడా ఇదే నియోజకవర్గానికి చెందిన ఆడపడుచుని, నేను ఇక్కడ కోడల్ని, ఆంధ్రలో నియోజకవర్గం కోడల్ని. అయితే సార్కి మాకు కానీ ఎప్పుడు ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ సార్ మా యందు, సారే కాదు ఏ పొలిటికల్ లీడర్స్ కూడా మా యందు ఎప్పుడూ కూడా ఆడపిల్లలను చిన్న చూపు చూడటం కానీ, ప్రిన్సిపల్స్ కదా అని, కేజీబీ ప్రిన్సిపల్స్ కదా అని దుర్భాషలు ఆడటం కానీ ఇంతవరకు అయితే ఎప్పుడూ జరగలేదు. ఇవన్నీ కూడా అవాస్తవాలు. మాకు విధి విధి నిర్వహణలో భాగంగా మమ్మల్ని పిలిపించి మాట్లాడటం మాత్రమే జరిగింది. ఎందుకంటే ఏమైనా అలాంటివి జరిగినప్పుడు ఒక్కరు వస్తే అది మీరు అనుకున్నట్టు అవ్వచ్చు, కానీ ఇంతమంది సపోర్ట్గా వస్తున్నారంటే మీరే దాన్ని పాజిటివ్గా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఒక అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు మనం స్పందించాలి తప్పనిసరిగా. ఈ మేము కూడా ఆడపిల్లలమే కాబట్టి. కానీ ఆడపిల్లలు అయినప్పటికీ అందరం కూడా వాస్తవాలు అనేవి మనం ఎప్పుడు కూడా కప్పిపుచ్చకూడదు. అందరం కూడా ఒకే యూనిటీతో ఈరోజు మీ ముందుకు వచ్చామంటే అది మాకు సార్ మీద ఉన్న గౌరవము, సార్ ఆడపిల్లల మీద చూపించిన అనురాగం, ఆప్యాయత, మాకు ఇచ్చిన హక్కులు, ఇవన్నీ కూడా ఈరోజు మేము నిజంగా మాకు ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు, అలాగే బయట కూడా చాలా మాకు పొలిటికల్గా, అలాగే మా కేజీబీ పరంగా, మా వృత్తి పరంగా చాలా మాకు సార్ ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు ఎంటీఎస్ విషయంలో కానీ, ఇంకా రెగ్యులర్ విషయంలో కానీ చాలా మాకు కోఆపరేట్గా మా ఫైల్ మూవ్ చేయడం జరుగుతుందని కూడా మాకు తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా మా వరకు సార్ అయితే అన్యాయం చేస్తారు, మాకేదో తిడతారు అని మాత్రం మేము ఎప్పుడు అనుకోం. ఆయన ఏమన్నా కూడా మేము దాన్ని శిరస వహిస్తాం. అంటే మేము మంచి మాటలు కానీ మా పెద్దలు ఇంట్లో నాన్న అమ్మ కోపడితే ఎలాగ అనుకుంటామో ఆ విధంగానే తీసుకుంటాం తప్ప దాన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. సార్ ఇంతటి ఈ మీకు మా వల్ల ఈ విషయంలో చాలా ఇది జరిగింది, డిస్టర్బెన్స్ జరిగింది, మీకు మీ క్యారెక్టర్ మీద మీకు చాలా ఇది వచ్చింది అని మేము కూడా చాలా బాధపడుతున్నాం సార్. మా వల్ల మీకు మా కేజీబీవీ వ్యవస్థ వల్ల మీకు ఈ రోజు ఇలాగా జరిగినందుకు మేము సభాముఖంగా కూడా క్షమాపణ అడుగుతున్నాము సార్. తప్పనిసరిగా మమ్మల్ని మన్నిస్తారని పెద్ద మనిషి చేసుకొని విన్నవించుకుంటున్నాం సార్. Thank you sir. నాకు ఇంత అవకాశం.